ఈ సెలబ్రిటీస్ జీవితాలు చాలా డిఫరెంట్గా ఉంటాయి. వీళ్ళ లైఫ్లో లెక్కకు మించిన ప్రేమలు, బ్రేకప్లు, అలానే పెళ్ళిళ్ళతో పాటు విడాకులు కూడా ఉంటాయి. అయితే అలా ఇండస్ట్రీలో ఒకటి రెండు పెళ్ళిళ్ళు కాదు, దాదాపు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్న నటీమణులు కూడా ఉన్నారు. మరి మూడు పెళ్ళిళ్ళు చేసుకున్న ఆ నటీమణులు ఎవరు, వారి విడాకులకి గల అసలు కారణాలు ఏంటి అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అలా మూడు పెళ్ళిళ్ళు చేసుకున్న స్టార్ హీరోయిన్లో ఒకరు రాశి గారు. అగ్ర హీరోల పక్కన ఆడి పాడి ఎన్నో సినిమాలతో మనల్నందరినీ అలరించారు. ఇక ఇప్పుడు ప్రస్తుతం బుల్లితెరపై సీరియల్స్లో నటిస్తున్నారు. అయితే రాశి గారు పదిహేడేళ్ల వయసులో ఉన్నప్పుడు ఒక కో డైరెక్టర్ అయిన అశోక్ అనే వ్యక్తిని వివాహం చేసుకున్నారు. అయితే అప్పటికి అశోక్కి మొదటి భార్య ఉండటంతో రాశి కుటుంబ సభ్యులు బలవంతంగా విడాకులిప్పించి పూర్తిగా సినిమాలపైన ఫోకస్ చేయించారు. ఆ తరువాత డైరెక్టర్ సురేష్ వర్మను మళ్ళీ ప్రేమించి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కుటుంబంకి తెలియకుండా సీక్రెట్గా వివాహం చేసుకున్నారు. కానీ డబ్బుల కోసం సురేష్ వర్మ గారు తరచూ రాశి గారిని వేధించడంతో రాశి గారు సురేష్ వర్మ వేధింపులు భరించలేక విడాకులిచ్చారు. ఆ తరువాత అసిస్టెంట్ డైరెక్టర్ శ్రీనివాస్ గారిని ప్రేమించి వివాహం చేసుకున్నారు. ఇది మూడో వివాహంగా ప్రస్తుతం వీరిద్దరి ప్రేమకు గుర్తుగా ఒక పాప కూడా ఉంది. ఇక మరో హీరోయిన్ ఊర్వశి. ఒకవైపు టాలీవుడ్లో నటిస్తూనే మరోవైపు కోలీవుడ్లో కూడా స్టార్ హీరోయిన్గా గుర్తింపుని అందుకున్నారు. ఇప్పటికీ ఇండస్ట్రీలో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చాలా సినిమాల్లో నటిస్తూ ఆమె నటనతో మనల్నందరినీ ఎంతగానో అలరిస్తున్నారు. అయితే ఊర్వశి గారు మొదట మలయాళం నటుడైన మనోజ్ కే జయన్ను ప్రేమించి వివాహం చేసుకున్నారు. ఆ తరువాత వీరికి ఒక పాప కూడా జన్మించింది. ఇక ఊర్వశి గారు తన భర్త మనోజ్ గారు తరచూ ప్రతి చిన్నవాటికి గొడవలు పడుతూ ఉండేవారు. అయితే ఊర్వశి గారు బాగా చెడు అలవాట్లకు బానిస అవ్వటమే ఒక కారణం. ఇక బానిస అయిన ఊర్వశి గారిని భరించలేక మనోజ్ గారు ఆమెకు విడాకులిచ్చారు. ఆ తరువాత ఊర్వశి గారు శివప్రసాద్ అనే బిల్డర్ని ప్రేమించి వివాహం చేసుకున్నారు. వీరికి మరో బాబు కూడా జన్మించారు. నటి లక్ష్మి ఆ తరంలో ఒక స్టార్ హీరోయిన్గా ఎదిగి ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా మనల్నందరినీ అలరించారు. ఇక పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో భాస్కర్ అనే వ్యక్తిని ప్రేమించి కుటుంబాల్ని ఎదిరించి మరీ వివాహం చేసుకున్నారు. వివాహం తరువాత ఇండస్ట్రీకి బ్రేక్ ఇవ్వటం, ఆ తరువాత ఒక కూతురు పుట్టాక మళ్ళీ ఇండస్ట్రీలోకి రీఎంట్రీ ఇచ్చారు. అలా సినిమాల్లోకి రీఎంట్రీ ఇచ్చిన తరువాత డైరెక్టర్ మోహన్తో ప్రేమలో పడి భర్తతో తరచూ గొడవలు పడుతూ మొదటి భర్తకు విడాకులిచ్చి అదే ఏడాదిలో డైరెక్టర్ మోహన్ శర్మను వివాహం చేసుకున్నారు. అలా ప్రేమించి ఇద్దరు వ్యక్తులకి విడాకులిచ్చి మూడో వివాహంగా శివచంద్ర అనే ఒక డైరెక్టర్ని ప్రేమించి వివాహం చేసుకున్నారు. ఆ తరువాత ఇదే జాబితాలోకి వచ్చే మరో నటి వనితా విజయకుమార్.
ఇక ఈమె దేవి సినిమాలో నటించి మన తెలుగు ఆడియన్స్లో ఆమెకంటూ కాస్త గుర్తింపు అందుకుంది. ఆ తరువాత పూర్తిగా తమిళ ఇండస్ట్రీలోనే పనిచేశారు. అయితే ఈమె సినిమాలతో వచ్చిన గుర్తింపు కంటే ఆమె వరుస పెళ్లిళ్లతో వచ్చిన వార్తలతో బాగా వైరల్ అయ్యారు. అయితే ఈమె మొదట తమిళ ఇండస్ట్రీలో ఆకాష్ అనే వ్యక్తిని ప్రేమించి వివాహం చేసుకున్నారు, కుటుంబాలను ఎదిరించి మరి. కానీ మొదటి భర్తతో తరచూ గొడవలు జరగడంతో తిరిగి తల్లిదండ్రుల్ని ఆశ్రయించి మొదటి భర్తకు విడాకులిచ్చింది. ఇక తరువాత కుటుంబ సభ్యులు ఒక బిజినెస్ మ్యాన్ని చూసి వివాహం చేయగా ఆ వ్యక్తితో కూడా ఐదేళ్ల పాటు కాపురం చేసి తరువాత మనస్పర్ధలు రావడంతో విడాకులు తీసుకుని విడిపోయింది. ఇక ఆ తర్వాత రాబర్ట్ అనే డాన్స్ మాస్టర్తో మూడో వివాహం చేసుకొని కేవలం ఏడాది పాటే ఉండి ఆ తరువాత విడాకులిచ్చింది. ఆ తరువాత పీటర్ పాల్ అనే వ్యక్తిని నాలుగో వివాహం చేసుకుంది. ఇక పీటర్ పాల్ అనే వ్యక్తితో ఏం జరిగిందో ఏమో కానీ ఆరు నెలల్లోనే విడాకులిచ్చి విడిపోయినట్టు అందరికీ అనౌన్స్ చేసింది. ఇక ప్రస్తుతం శ్రీనివాస్ అనే వ్యక్తిని ఐదో వివాహం చేసుకోబోతున్నట్టుగా సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది. శ్రీనివాస్ అనే వ్యక్తితో వనిత గారు డేట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇక ఒకప్పటి అలనాటి అందాల నటి శ్రీదేవి గారు. ఈమె ప్రస్తుతం మన మధ్య లేకపోయినా సరే ఈమె నటించిన సినిమాలతో మరియు దివి నుండి భువికి దిగివచ్చిన అందాల తారగా ఇప్పటికీ ఎప్పటికీ ఈమె అభిమానులు ఈమెని గుర్తుపెట్టుకుంటూనే ఉంటారు. అయితే మొదట శ్రీదేవి గారు సినీ ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో మిథున్ చక్రవర్తి గారితో కలిసి నటిస్తూ ప్రేమలో పడి కుటుంబంకి తెలియకుండా రహస్యంగా వివాహం చేసుకున్నారు. కానీ అప్పటికే మిథున్ చక్రవర్తికి పెళ్ళై పిల్లలు ఉండటంతో భార్యకు విడాకులు ఇవ్వమని శ్రీదేవి గారు ఎంతగా చెప్పినా సరే మొదటి భార్యకు విడాకులు ఇవ్వకపోగా కనీసం శ్రీదేవి గారిని రహస్యంగా కాపురం చేస్తున్న విషయమైనా జనాలకు తెలిసేలా చేయమని, ఒక భార్యగా ప్రపంచానికి పరిచయం చేయమని శ్రీదేవి గారు అడిగినా సరే మిథున్ గారు ఆ మాటల్ని పట్టించుకోకపోవడంతో ఇక తరచూ శ్రీదేవి గారికి మిథున్ చక్రవర్తి గారికి గొడవలు జరుగుతూ ఉండేవి. ఇక ఆ మనస్పర్ధలతో ఇద్దరు విడాకులు తీసుకొని విడిపోయారు. మిథున్ చక్రవర్తి గారికి శ్రీదేవి గారు విడాకులు ఇచ్చిన తరువాత బోనీ కపూర్ గారిని రెండో వివాహం చేసుకొని ఇద్దరు పిల్లలకు జన్మనిచ్చారు. ఇక మన టాలీవుడ్ ఇండస్ట్రీలో మరో నటి పవిత్ర లోకేష్. పవిత్ర లోకేష్ గారు ఇప్పటికీ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఎన్నో సినిమాల్లో నటిస్తున్నారు. మొదట పవిత్ర లోకేష్ గారు పెద్దలు కుదిర్చిన ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసే వ్యక్తిని వివాహం చేసుకున్నారు. అయితే సినిమాల్లో నటిస్తూ ఉన్న పవిత్ర గారు పెళ్లి తర్వాత ఇండస్ట్రీలో ఒక నటుడితో క్లోజ్గా ఉండటంతో మొదటి భర్తతో తరచూ గొడవలు జరుగుతూ ఇద్దరు విడాకులు తీసుకుని విడిపోయారు. ఆ తరువాత నటుడు సుచేంద్ర ప్రసాద్ గారిని ప్రేమించి రెండో వివాహం చేసుకోగా వీరిద్దరు కొడుకులు వీరికి ఇద్దరు కొడుకులు కూడా జన్మించారు. ఆ తరువాత పవిత్ర గారు నరేష్ గారితో క్లోజ్గా ఉండటం, ఒక హోటల్లో రెడ్ హ్యాండెడ్గా మీడియాకు దొరకడంతో వీరి వ్యవహారం బయటపడింది. ఆ తరువాత పవిత్ర గారు సుచేంద్ర ప్రసాద్ గారికి విడాకులిచ్చి మూడో వివాహంగా నటుడు నరేష్ గారిని వివాహం చేసుకున్న సంగతి అందరికీ తెలిసిందే.